మామిడాల మాజీ సర్పంచ్. ఈరోజు ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇక్కడ నుంచి డీపార్టీ ద్వారా నీళ్లు మాకు ఒక దర్దాపుగా ఏడెనిమిది గ్రామాలకు వాటర్ వచ్చేటటువంటి పరిస్థితి. అయితే గతంలో ఎప్పుడైనా కూడా పది సంవత్సరాల నుంచి కూడా ఎన్నడూ కూడా నీటి కొరత లేకుండా రైతుల పొలాలు బ్రహ్మాండంగా పొలాలు బారినటువంటి పరిస్థితి. ఈ సంవత్సరం వచ్చేసి ఏమైందంటే అక్కడికి రానియకుండా ఇక్కడ తలుపు ఏర్పాటు చేసి, ఆ డీపార్టీ ఏదైతే ఉందో దానికి తలుపు ఏర్పాటు చేసి రానియకుండా ఎల్లెవను తూము దగ్గర మాకు బస్తాలు మట్టి మూటలు కట్టేసి అక్కడ రాకుండా ఆ మామిడాల అపలగూడెం అటువైపు మొత్తం కూడా వాటర్ రాకుండా ఇక చేసేసి వేరే కాయ నీళ్లు మళ్ళీ ఇస్తున్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి ఈ విషయాన్ని అనేక సార్లు ఏఈడికే అధికారుల దృష్టికి తీసుకుపోయినాం, రాతపూర్వకంగా కూడా ఇచ్చినాం, కలెక్టర్ గారికి కూడా ఇచ్చినాం. ఎప్పుడు కూడా వారు స్పందించలేదు. స్పందించకపోగా పైగా మా మీదనే రైతుల మీద కేసులు బుక్ చేసి ఒక ఏడెనిమిది మంది మీద రైతుల మీద కేసులు బుక్ చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించి గంటల తరబడి పోలీస్ స్టేషన్లలో కూర్చోబెట్టుకొని వారు బయటికి పంపించకుండా అనేక రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికైనా గవర్నమెంట్ ప్రభుత్వం స్పందించి ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు స్పందించి తక్షణమే ఈ రైతులకు వాటర్ నీటిని విడుదల చేసి రైతుల పొలాలను కాపాడవలసిందిగా కోరుతున్నాము. దాదాపుగా వందల ఎకరాలు వేల ఎకరాలు ఆ నిర్వాసికమైపోయినటువంటి పరిస్థితి. ఆ పొలాలన్నీ కూడా చూస్తూ ఉంటే మా మాకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. మా కుటుంబాలు బతకాలంటే బతుకు బతుకు జీవనం కొనసాగించాలంటే ఆ పొలాలు బయటపడితేనే మాకు జీవనో ఆ పొలాలని పారించడానికి ప్రభుత్వం తక్షణమే స్పందించి నీటిని విడుదల చేసి పొలాలను కాపాడి రైతులను కాపాడవలసిందిగా కోరుకుంటున్నాను. గత పది సంవత్సరాల నుంచి కేసీఆర్ గవర్నమెంట్లో ఏ రోజు కూడా మాకు ఎలాంటి ఇబ్బంది జరగలేదు. ఇప్పుడు నీళ్లు పుష్కలంగా ఉన్నటువంటి పరిస్థితి, పానగల్లో పుష్కలంగా ఉన్నాయి, సాగర్లో పుష్కలంగా ఉన్నాయి. అయినా కూడా మాకు పొలాలు ఎండిపోతున్నాయంటే మాకు ఎంత దుర్భరమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంటున్నామో ఒకసారి గవర్నమెంట్ ఆలోచించి మాపై తక్షణమే నీటిని విడుదల చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.